ఏపీకి సంబంధించి దారుణమైన విషయం చోటు చేసుకుంది. వైద్య విద్యార్థినిలు అంటే వైద్యం నారాయణ హరి అన్నారు, వైద్యం అందించేవారు దేవుడితో సమానంగా కొలుస్తుంటారు. అటువంటి వైద్య విద్యార్థినీలు వారు డ్రెస్సులు మార్చుకుంటుండగా రూమ్లో ఏకాంతంగా ఉండగా అక్కడ నర్సు అంటే మెయిల్ నర్సు వారి వీడియోలు తీసి చేయడం అనేది ఒక చర్చనీయాంశంగా మారింది. ఏపీకి సంబంధించి ఈ ఘటన ముఖ్యంగా గుంటూరు జిల్లా కాటూరి మెడికల్ కాలేజీలో పీజీ విద్యార్థులు అంటే దాదాపుగా వీరంతా కూడా ఎంబీబీఎస్ పూర్తి చేసి ఒక స్పెషలైజేషన్ చేస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కో రకమైన స్పెషలైజేషన్ చేస్తున్నారు. విద్యార్థినులు దుస్తులు మార్చుకుంటుండగా రహస్యంగా వీడియోలు మేల్ నర్సు అంటే మగ మగజాతికి సంబంధించి మేల్ నర్స్ అయితే మాత్రం ఈ వీడియోలు తీసినట్లుగా స్పష్టమవుతుంది. దీంతో ఎవరైతే వెంకట సాయి మేల్ నర్స్ ఉన్నారో పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేసినట్లుగా తెలియజేశారు. గమనించిన సిబ్బంది సమాచారం ఇవ్వడంతో డిఎస్పీ భానుదయ విచారణ చేపట్టారు. నిందితుడు వీడియోలు డిలీట్ చే డిలీట్ చేయడంతో పాటు ఫోన్ను ఫారెన్సిక్స్ ల్యాబ్ కూడా పంపించినట్లుగా మనకు సమాచారం ఉంది. అయితే అయితే ఇందులో వేల సంఖ్యలో వీడియోలు ఉన్నాయన్నది అబద్ధం, రెండు వీడియోలు మాత్రమే ఉన్నాయని అసత్యాలు మానుకోవాలంటూ కూడా ప్రచారం జరుగుతుంది. మొత్తానికి వైద్య విద్యార్థులకు సంబంధించి ఏం చేయడానికి ఈ ఫీమేల్ నర్సు వీడియోలు తీసేయడం అనేది కూడా చర్చనీయాంశంగా మారింది. కొందరు ఒక రకంగా కొంతమందిని బ్లాక్ మెయిల్ చేయడానికి కొందరు చేస్తుంటారు, మరి కొందరు వారి మంది మరి కొంతమంది వారిని వశం చేసుకోవడానికి అంటే వారిని సొంతం చేసుకునేందుకు కూడా కొంతమంది బ్లాక్ మెయిల్ చేసే క్రమంలో కూడా వీడియోలు తీస్తూ ఉంటారు. ఇలాంటి ఘటనలో ఏపీలో ముఖ్యంగా ఇండియాలో కావచ్చు అనేకమైన ఈ మధ్య కాలంలో వరుసగా ఈ వీడియోలు తీయడం అనేది చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఇలాంటి తరుణం అంటే అందుకు భిన్నంగా వైద్య కళాశాలకు సంబంధించి ఎవరైతే వైద్యం అందిస్తారో వైద్యం నారాయణ హరి అనే వైద్యురాలు ఉంటారో మహిళా డాక్టర్లు వారి వీడియోలు తీయడం అయితే మాత్రం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిన పరిస్థితి నెలకొంది. అది బయట వారో లేకపోతే ఒక ఏదైనా సమస్య వస్తే ఒక స్కెచ్ ప్రకారం తీసిందో అనుకుంటే ఒక ఎత్తు, కానీ వెనకాల అంటే ఒక డాక్టర్స్ వెనకాల ఉండే నర్సులు, అది జెంట్ మెయిల్ నర్సులు కూడా ఉంటూ వారికి సమా వారికి సహాయం అందిస్తూ ఉంటారు. అలాంటి మెయిల్ నర్సు ఆ రూమ్లో రహస్యంగా ఒక ఫోన్ పెట్టి వారి దుస్తులు చేంజ్ చేసుకుంటుండగా కానీ వారి ఏకాంతంగా ఉన్నప్పుడు కానీ ఈ వీడియోలు తీసినట్టు తెలుస్తుంది. అయితే మనకున్న సమాచారం మేరకు దాదాపుకు చాలా మంది వీడియోలు రెండు వేల మందికి పైగా వీడియోలు ఈ మెయిల్ నర్సు ఎవరైతే వెంకట సాయి ఉన్నారో వెంకట సాయి తీశారు అన్నది ప్రచారం జోరుగా సాగుతుంది. విషయం తెలుసుకున్న వైద్యులంతా కూడా అలర్ట్ అయ్యారు. ప్రత్యేకంగా ఈ విషయంపై పోలీసులకు ఉన్న సమాచారం అందించారు. దీంతో రంగంలో దిగిన డిఎస్పీ వీరందరినీ కూడా అదుపులోకి తీసుకున్న పరిస్థితి మాత్రం నెలకొంది.
నిన్న అంటే twenty four September twenty four November twenty twenty five evening Katuri medical college నుంచి మాకు ఒక రిపోర్ట్ రావడం జరిగింది from a surgeon, from a department surgeon and also from the dean of the college, saying that Katuri medical కాలేజ్లో ఒక నెల క్రితం జాయిన్ అయిన వెంకట సాయి అనే ఒక మేల్ నర్స్ ఎవరైతే ఉన్నారో అతను అబ్సీన్ వీడియోస్ female doctors ఇంకా పీజీ స్టూడెంట్స్ ఏదైతే డ్రెస్సింగ్ రూమ్లో డ్రెస్సెస్ చేంజ్ చేసుకుంటారో బిఫోర్ the O T theatre, ఆ పర్టికులర్ రూమ్లో అతను ఫీమేల్ స్టాఫ్ యొక్క వీడియోస్ తీస్తున్నారు, న్యూడ్ వీడియోస్ తీస్తున్నారు అని ఒక కంప్లైంట్ రావడం జరిగింది.
వెంటనే మేము ఘటనా స్థలానికి వెళ్ళడం జరిగింది. ఆ ఫోన్ని, ఆ అక్యూజ్ని ఇద్దరిని కూడా కస్టడీలోకి తీసుకోవడం తీసుకోవడం జరిగింది. అందులో all videos were deleted by the time we went there. వెంటనే ఆ అక్యూజ్డ్ వాడిన క్రైమ్ మొబైల్ ఏదైతే ఉందో దాన్ని సీజ్ చేసుకున్నాం. దాన్ని ఆర్ఎఫ్ఎస్ఎల్ దాన్ని ఏపీఎఫ్ఎస్ఎల్కి కూడా తరలించడం జరిగింది. అయితే ఈ లోపల అన్ని పత్రికల్లో కానీ కొన్ని న్యూస్ మీడియా ఛానల్స్లో కానీ ఏమొస్తున్నాయంటే చాలా న్యూడ్ వీడియోస్ని, అబ్సీన్ వీడియోస్ ఆ పర్టికులర్ మొబైల్లో మేము రిట్రీవ్ చేసినట్టు, రెండు వందల నుంచి మూడు వందల వరకు అబ్సీన్ వీడియోస్ అందులో ఉన్నట్టు మాకు న్యూస్ రావడం జరిగింది. అదంతా కూడా hysteric news with no facts or no evidence అన్నమాట. ఏదైతే మొబైల్ రిట్రీవ్ చేసుకున్నారో అందులో ఒక రెండు డ్రెస్ చేంజింగ్ వీడియోస్ ఉన్నాయి ఫీమేల్స్వి. వెంటనే వాటిని అక్కడ ఉన్న ఫీమేల్ స్టాఫ్ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాటిని డిలీట్ చేశారు. ఆ మొబైల్ని మేము ఎఫ్ఎస్ఎల్కి, ఏపీఎఫ్ఎస్ఎల్కి, ఫారెన్సిక్ ల్యాబొరేటరీకి తరలించడం జరిగింది. అందులో ఉన్న ఆల్ డిలీటెడ్ డేటా రిట్రీవ్ అవుతుంది. రిట్రీవ్ అవ్వగానే we'll finalize the charge sheet taking the legal opinion. దయచేసి ఎవరు కూడా హిస్టీరిక్ న్యూస్ని, అన్వాంటెడ్ ఫ్యాక్ట్ లేని, ఎవిడెన్స్ లేని న్యూస్ని స్ప్రెడ్ చేయొద్దు.
ఆ వ్యక్తి ఎవరైతే వెంకటసాయి ఉన్నాడో వెంకటసాయిని అదుపులోకి తీసుకుని ఫోన్లో ఉన్న వీడియోలు ఇప్పటికే డిలీట్ చేసినట్టు సమాచారం. కేవలం రెండు వీడియోలు మాత్రమే ఉన్నాయన్నది వెంకటసాయి ఆరోపణ. అయితే లేదు, పెద్ద ఎత్తున వీడియోలు సేకరించాడు అన్నది ఈ వైద్యులు సంబంధించిన వృత్తి వైద్యుల డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో పీజీ డాక్టర్స్ వారు ఆరోపిస్తున్న పరిస్థితి నెలకొంది. ఏదేమైనా ఈ ఫోన్ కూడా ఫారెన్సిక్ ల్యాబ్కు ప్రత్యేకంగా పని పంపిస్తారు. ఒకవేళ డిలీట్ చేసి కంప్లీట్గా డిలీట్ చేసినా కానీ అందులో ఏమున్నాయనేది ల్యాబ్ ద్వారా బయటకు వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఏపీకి సంబంధించి వైద్య వృత్తిలో ఉన్న డాక్టర్స్ ఏకాంతంగా ఉన్నప్పుడు ఈ వ్యక్తి వీడియోలు తీయడం అనేది చర్చనీయాంశంగా మారింది. నిజానికి మహిళలు బయటకు వచ్చి ప్రశాంతంగా వారి వర్క్స్ ఏ వృత్తిలో అయినా, అంటే ఒక వైద్య వృత్తిలో కాదు, లాయర్ వృత్తి కావచ్చు, వేరే వేరే హాస్పిటల్స్ కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా లేడీస్ వారు ప్రశాంతంగా వారి వృత్తి చేసుకోవాలి అంటే ఇలాంటి కిరాతకులు, ఇలాంటి వ్యక్తుల ద్వారా సమస్యలు వెలువడుతున్నాయి ఉన్నాయంటూ కూడా వారు పేర్కొన్నారు. ఏదేమైనా ఈ ఎంక్వైరీ మరింత వేగవంతం చేసి ఎలాంటి ఘటన పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలంటూ కూడా పలువురు గుంటూరులో కోరుతున్న పరిస్థితి. ఇది వైద్య వృద్ధురాలు వైద్యానికి సంబంధించి ఏదైతే వీడియోలు తీసారో దానికి సంబంధించిన అప్డేట్.